Welcome to A P Power News. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీ మేరకు ఆంధ్రప్రదేశ్లో మహిళలకు మరియు ట్రాన్స్జెండర్ వ్యక్తులకు ఉచిత బస్సు ప్రయాణాన్ని టెక్కలి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ నాయకులు ప్రారంభించారు. టెక్కలిలో రాష్ట్ర మంత్రి కింజరపు అచ్చెన్నాయుడు ఆదేశాల మేరకు టెక్కలి ఆర్టీసీ కాంప్లెక్స్ వద్ద మహిళలకు స్త్రీ శక్తి పథకం ద్వారా ఉచిత బస్సులను జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా పలువురు టీడీపీ నాయకులు మాట్లాడుతూ ఎన్నికల మేనిఫెస్టోలో తెలుగుదేశం పార్టీ ఇచ్చిన హామీలను నెరవేరుస్తుందని తెలిపారు. స్త్రీలకు ఉచిత బస్సు ప్రయాణం ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
వెనక్కి బ్యాక్ సైడ్ వెళ్ళండి.
అందరికి వెళ్తారు.
కొద్దిగా వెనక్కి వెళ్ళండి. కొద్దిగా వెనక్కి వెళ్ళు.
తెలుసు చెప్తాం.
పథకానికి. పథకానికి. పథకానికి.